So hello friends, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సో rtc గాను సో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్ రవాణా సంస్థకు గాను సో మనకి వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే సో జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే సో ఈ విభాగాల్లో అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ విభాగాలకు సంబంధించిన ఇక్కడ చూసుకోవచ్చు. సో డీ డీజిల్ మెకానిక్ గాను, సో అదేవిధంగా మోటార్ మెకానిక్, అదేవిధంగా ఎలక్ట్రీషియన్, సో వెల్డర్ డ్రాఫ్ట్ మెన్ సివిల్కి సంబంధించిన సో డీజిల్ మెకానిక్, అదేవిధంగా మోటార్ మెకానిక్కి సంబంధించిన, సో ఎలక్ట్రీషియన్ వెల్డర్కి సంబంధించిన, వర్కర్కి సంబంధించిన, సో అదేవిధంగా సో మనకి కొన్ని సో కొన్ని విభాగాల్లో అయితే సో మనకి భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే ఇక్కడైతే జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ వెబ్సైట్కి సంబంధించి అంటే డబ్ల్యూడబ్ల్యూ డాట్ అప్రెంటిస్షిప్. సో ఈ వేకెన్సీ వచ్చేసి అప్రెంటిస్ గాను సో భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే ఇక్కడైతే చూడండి. So W W dot apprenticeship dot India dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరైతే అక్కడ వచ్చేసి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. డేట్కి సంబంధించి అంటే సో జీరో వన్ ఆగస్ట్కి సంబంధించి అంటే సో ఇక్కడ సిక్స్టీన్ ఆగస్ట్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి అంటే సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి సో అక్కడ అండర్ ఎన్ఏపి స్కీమ్కి సంబంధించి అంటే సో వారి పేర్లను రిజిస్టర్ చేసుకునే దరఖాస్తు చేసుకోవచ్చు అని సో ఇక్కడ చివరి తేదీకి సంబంధించి అంటే సో సిక్స్టీన్ ఆగస్ట్ వరకు అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే so W W dot apprenticeship dot India dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ సంబంధించి అంటే సో విజయనగరం, పార్వతీపురం, అదేవిధంగా మన్యం, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి సో ఐటీఐ అభ్యర్థులు వారి యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ నిమిత్తమై ఈ క్రింద సూచించిన తేదీలో జిల్లాల వారీగా స్వయంగా ఉదయం పది గంటల నుంచి సో అదేవిధంగా R T C zonal staff training college so Vizianagaram నందు హాజరు కాగలరని ఉన్నది. సో ఇక్కడ చూసుకుంటే సో టెన్ ఐటీఐకి సంబంధించి అంటే సో క్వాలిఫికేషన్ ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే సో ఈ అప్రెంటిస్ వేకెన్సీ గాను అప్లై అయితే చేసుకోండి. సో ఎందుకంటే సో ఈ జిల్లాల వారిగా అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో పార్వతీపురం, మన్యం, అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం సంబంధించి సో మీరు ఏ డిస్టిక్ వాళ్ళు సో కింద అయితే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో మీకు నోటిఫికేషన్ రాగానే సో వెంటనే అయితే మన ఛానల్ అప్డేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. So morning verification so ten o'clock నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో వెరిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో మీరు అక్కడ అడ్రస్కి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. So R T C zonal staff training కాలేజీకి సంబంధించి అంటే సో విజయనగరంకి సంబంధించి అంటే సో మీరు అక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. So original certificates టైంతో ఒక సెట్ జిరాక్స్ కాపీలు కూడా తీసుకురావాలనేసి అయితే సో మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు ఒక సెట్ జిరాక్స్ కాపీస్ కూడా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ డిస్టిక్కి సంబంధించి సో పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించి so twenty two August so మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో విజయనగరంకి సంబంధించి అంటే ఇరవై మూడు ఆగస్టు అయితే చూసుకోవచ్చు. శ్రీకాకుళంకి సంబంధించి అంటే సో ట్వంటీ సెవెంత్ ఆగస్టులో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో సో ఈ డిస్టిక్కి సంబంధించి అంటే ఎవరైతే అభ్యర్థులు ఉంటారో సో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో దాంతోపాటు ఈ జిల్లాలే కాకుండా సో వేరే జిల్లాల అభ్యర్థులు కూడా అయితే సో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సమయంలో సో హండ్రెడ్ రూపీస్, అదేవిధంగా ఎయిటీన్ రూపీస్ వచ్చేసి జిఎస్టీతో పాటు సో టోటల్గా వచ్చేసి సో వన్ ఎయిటీన్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒకటి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇది వరకే సెలెక్ట్ కాబట్టి అప్రెంటిస్ పూర్తి చేసిన అభ్యర్థులు అయితే సో మళ్ళీ అయితే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయరాదు ఫ్రెండ్స్. సో మీరు అప్రెంటిస్ చేసిన వారైతే ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ కాదు ఫ్రెండ్స్. సో కొత్తగా ఎవరైనా ఉంటే సో వాళ్ళైతే ఎలిజిబుల్ కాబట్టి సో సో అప్రెంటిస్ చేసిన వాళ్ళకైతే ఎలిజిబుల్ లేదు ఫ్రెండ్స్. సో సో ఇక్కడ చూడండి. సో అదేవిధంగా అట్టి దరఖాస్తు అని పరిశీలించబడను అనేసి అయితే ఇక్కడ అయితే చూడడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ సో ఫోన్ నెంబర్ వచ్చేసి చూసుకోవచ్చు. So zero eight nine double two two nine four nine zero సిక్స్కి సో ఫోన్ నెంబర్కి సంబంధించి అంటే సో మీరైతే కాల్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సో అదేవిధంగా దీనికి సంబంధించి అంటే ఎటువంటి పరీక్ష అయితే లేదు ఫ్రెండ్స్. సో కేవలం డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసిన తర్వాత సో మీకైతే ఉద్యోగం అయితే అప్రెంటిస్ గాను సో వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో మీరు ఎలిజిబుల్ ఉంటే సో ఖచ్చితంగా అయితే సో మీ యొక్క ఐటీఐ క్వాలిఫికేషన్కి సంబంధించి అంటే సో మీరు అయితే అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి అంటే సో రిజిస్ట్రేషన్ చేసుకుని సో మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్తో పాటు సో అదేవిధంగా వన్ సెట్ కాపీస్ కూడా అయితే సో జిరాక్స్ సెట్ కాపీస్ కూడా అయితే తీసుకువెళ్ళడం అయితే సో మీరైతే తీసుకొని వెళ్ళాల్సి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ జిల్లాలో సంబంధించి అంటే సో ఇక్కడ డేట్స్ అయితే చూసుకోవచ్చు. సో పార్వతీపురం మన్యం జిల్లా ట్వంటీ టూ ఆగస్టులో, అదేవిధంగా విజయనగరం జిల్లాకు సంబంధించి అంటే ట్వంటీ త్రీ ఆగస్టులో, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి సో ట్వంటీ సెవెన్ ఆగస్టులో అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ డిస్టిక్ వాళ్ళు సో కింద అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. So thank you, thanks for watching.